హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. తన పెదవులతో ఆమె పెదవులను మూసేసి ఒక రాక్షస ముద్దు ఆమెకి బహుమతిగా ఇస్తున్నాడు ఆకాష్. ఆ ముద్దు రుచి చూస్తూ ఉన్న దాత్రికి అతనిలోని రాక్షసుడు మళ్ళీ ప్రాణం పోసుకున్నాడు అని అర్థమవడంతో అతని నుంచి తప్పించుకోవడానికి గిలగిలా కొట్టుకుంటూ ఉంది ఆమె. అలా ఆమె తన నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్న కొద్దీ ఆకాష్లోని అహం మరింత దెబ్బతినడంతో తన ముద్దులోని గాఢతని మరింత పెంచుతూ ఆమె పెదాలను ఇష్టం వచ్చినట్లు కొరుకుతూ ఉన్నాడు అతను. అతని బారి నుండి ఎలా తప్పించుకోవాలో తెలియక విలవిలలాడుతుంది దాత్రి. తనలోని ఉన్న కోపం మొత్తం ఆ ముద్దులోనే చూపిస్తూ ఒక పావు గంట ఆమెని అస్సలు వదలకుండా ఆమెకి ఊపిరి అందకుండా చేసిన ఆకాష్ ఇంకా అలానే ఉంటే ఎక్కడ పైకి పోతుందో అని అనిపించడంతో ఆమెకు కొంచెం దూరం జరిగి వంకరగా నవ్వుతూ ఆమె వైపు చూశాడు. రక్తంతో తడిచిపోయిన తన పెదవులను తుడుచుకుని తన వైపు పొగరుగా చూస్తున్న అతనిని కోపంగా చూస్తూ లాగిపెట్టి అతని చెంప మీద గట్టిగా కొట్టింది దాత్రి. ఆ దెబ్బతో గట్టిగా నవ్వుతూ, ఇంతకు మించి నువ్వేం చెయ్యలేవు. నా నుంచి దూరంగా పారిపోయి పేరు ఐడెంటిటీ మార్చుకుని సుఖంగా బ్రతికేద్దాము అని చాలా ఆశపడుతున్నావు కదా, పడు. అది ఎంతవరకు నిజమవుతుందో నేను చూస్తాను. ఇక నుంచి నీకు చుక్కలు చూపించి మరీ ఆకాష్ నువ్వే నాకు దిక్కు, I'm so sorry, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నీతోనే కలిసి బ్రతుకుతాను అని నీతోనే చెప్పించకపోతే నా పేరు ఆకాషే కాదు కోపంగా అన్నాడు ఆకాష్. ఆ మాటకి విరక్తిగా నవ్వుతూ, ఇదే ఆకాష్ నీకు మొదటి నుంచి తెలిసింది ఇది మాత్రమే. ప్రేమని ఎప్పుడూ ప్రేమతోనే సాధించుకోవాలి. కానీ నువ్వు పగతో సాధించాలని చూస్తావు. ఎదుటి మనిషిని హింసించి నరకం అంటే ఏంటో చూపిస్తావు. నీ దగ్గర ఉండి ఈ టార్చర్ పడలేక నీ నుంచి దూరంగా పారిపోయి వచ్చాను. ఇప్పుడు కూడా నాకు ప్రశాంతత లేకుండా చేయడానికి నువ్వు ఆ ధీరజ్ కలిసి ఇంత నాటకం ఆడారు అని నాకు ఇప్పుడే అర్థమైంది. ఇప్పటి వరకు దాత్రి ఒక అమాయకురాలు కాబట్టి తనని బొమ్మను చేసి నువ్వు వాడుకున్నావు. కానీ ఇప్పుడు ఈ అతిథి అలా కాదు. నువ్వంటే నువ్వేంటో, నీ రాక్షసత్వం ఏమిటో ఈ అతిథికి బాగా తెలుసు. దయచేసి నన్ను వదిలేయ్. నీకు నచ్చిన వాళ్ళు, నిన్ను మెచ్చే వాళ్ళని చుట్టూనే ఉన్నారు కదా! ఇంకా ఎందుకు నన్ను హింసించాలని చూస్తున్నావు? అయినా నాతో అవసరాలన్నీ తీర్చుకున్నావు కదా! ఇంకా నా మీద నీకున్న మోజు తగ్గలేదా? నన్ను ఇంకా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావు? అంటూ అడిగింది దాత్రి. తగ్గలేదు, తగ్గదు కూడా. నువ్వంటున్న ప్రతి మాట నీ మనసు నుంచి వచ్చినవి కాదు, పెదాలపై నుంచి వచ్చినవి అని నాకు బాగా తెలుసు. అయినా సరే నువ్వు అంటున్న ఈ మాటలు అన్నిటికీ కూడా నువ్వు తప్పక మూల్యం చెల్లించాలి. Be ready baby. ఇక నుంచి మన ఇద్దరి ప్రేమ యుద్ధం మొదలవుతుంది. ఈ యుద్ధంలో నేను గెలిచి నిన్ను సాధించుకుంటాను, లేక నువ్వు గెలిచి నా ప్రేమను వదులుకుంటావో అది చూద్దాం అని చెప్పి అక్కడ నుంచి నవ్వుతూ వెళ్ళిపోతూ ఉన్నాడు ఆకాష్. అతను ఇచ్చిన వార్నింగ్తో దాత్రికి చుక్కలు కనిపించడంతో ఒరే ధీరజ్ అంటూ గట్టిగా అరిచింది ఆమె. కట్ చేస్తే ధీరజ్ ఇంట్లో తల పగిలిపోతుంది తను. ఒక మంచి కాఫీ తీసుకురా అంటూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు ధీరజ్. అతనికి ఎదురుగా చంపేసేలా అతని వైపే చూస్తూ నిలబడి ఉంది దాత్రి. వాళ్ళిద్దరి వైపు మార్చి మార్చి చూసి, అబ్బా రోజు ఇంట్లో ఈ బాబా మరదళ్ళ యుద్ధం చూడలేక చచ్చిపోతున్నాను దేవుడా అని మనసులో అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది తనూజ. చాలా కూల్గా ఆమె వైపు చూస్తూ, ఇంకా లేటెందుకు, మొదలుపెట్టు అన్నాడు ధీరజ్. మొదలు పెట్టినంత మాత్రాన ఉపయోగం లేదు అని అర్థమైపోయింది. ఇదంతా మీరు కావాలని చేసిన ప్లాన్ అని కూడా అర్థమైంది. కానీ మీకే ఒకటి అర్థం కావడం లేదు. మీరు ఇలా ఎన్ని ప్లాన్స్ వేసినా నా మనసు మార్చలేరు. నేను ఆకాష్ దగ్గరికి వెళ్ళడం అంటూ జరగని పని. ఈ విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి అంటూ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది దాత్రి. అది జరిగినప్పుడు చూద్దాంలే అని లైట్ తీసుకున్నాడు ధీరజ్. నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దున్నే లేచి ఫ్రెష్ అయి వచ్చి అందంగా రెడీ అయ్యి హెయిర్ సెట్ చేసుకుంటూ ఉంది దాత్రి. అప్పుడే ఆమెకి కాఫీ ఇచ్చి నిద్ర లేపుదామని అక్కడికి వచ్చిన తనూజ ఆమె అలా రెడీ అవ్వడం చూసి, ఏంటి దాత్రి, ఎక్కడికైనా వెళుతున్నావా అంటూ అడిగింది. అవునక్క, నా మొగుడు దగ్గరికి నేను వెళ్తున్నాను అంటూ చెప్పింది దాత్రి. ఆ మాట విని షాక్ అయిన తనుజ, అదేంటి దాత్రి, రాత్రే కదా మీ బావతో ఆకాష్ దగ్గరికి వెళ్ళడం అన్నది జరగని పని అని ఛాలెంజ్ చేశావు, మరి అప్పుడే ఈ మార్పేంటి అంటూ అడిగింది. నేనేమీ మారలేదు, ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నాను అంది దాత్రి.
మరి మారకపోతే మొగుడి దగ్గరికి వెళుతున్నాను అన్నావు, అది అబద్ధమా? అడిగింది తనూజ. అది కూడా నిజమే. కానీ నేను వెళుతున్నది శాశ్వతంగా కాదు. అతని దగ్గర ఉండిపోవడానికి అంతకన్నా కాదు. నేను అతని పక్కన హీరోయిన్గా నటించాలి అంటే నేను అసలు హీరోయిన్గా పనికి వస్తానో లేదో ముందు ఆయన గారు పరీక్షించి చెప్తారట. ఆ పరీక్ష కోసం సిద్ధమవుతున్నా అంది ధాత్రి. ఓ అవునా అని తనుజ అంటూ ఉండగా ఆ రూమ్ డోర్ తీసుకుని లోపలికి వచ్చిన ధీరజ్, ధాత్రి రెడీనా? నీకోసం ఆకాష్ వచ్చాడు అంటూ చెప్పాడు. అప్పుడే నుదుటిన స్టిక్కర్ పెట్టుకుంటూ ఉన్న ధాత్రి, వచ్చాడా? రాకుండా ఎందుకు ఉంటాడు? నన్ను హింసించి నా రక్తం తాగే ప్రోగ్రాం ఒకటి ఉంది కదా, దానికోసం పాపం ప్రిపేర్ అవుతూ రాత్రంతా నిద్రపోయి ఉండడు మహానుభావుడు అని తిడుతూనే తనూజ చేతిలో ఉన్న కాఫీ అందుకుని గటగట ఆ కాఫీ తాగేసి, సరే బాయ్ అక్క, సాయంత్రం తిరిగి వస్తానో లేదో, వస్తే కనుక బాగా ఆకలితో వస్తాను, నా కోసం చికెన్ బిర్యానీ రెడీ చేసి పెట్టు అని చెప్పి ఆమెకు ఆర్డర్ వేసి కంగారుగా బయటకు వెళ్ళిపోయింది ధాత్రి. వెళుతున్న ఆమె వైపు చిన్నగా చూసి నవ్వుకుని, పాపం ఆకాష్ ఈ తింగరి పిల్లతో ఎలా వేగుతాడో ఏంటో అని అతని మీద జాలిపడ్డారు ఆ భార్యాభర్తలిద్దరూ. కారులో కూర్చుని ధాత్రి కోసం ఎదురు చూస్తూ ఉన్న ఆకాష్కి ఆమె బయటికి వస్తూ కనిపించింది. వైట్ కలర్ చుడిదార్ వేసుకుని చాలా అందంగా పద్ధతిగా రెడీ అయిన ఆమెను చూసి, ఇష్టం లేదు అంటూనే నా కోసం చాలా బాగా రెడీ అయ్యావే, మాటల్లో ఇష్టం చూపించలేకపోయినా చేతల్లో నీ ఇష్టం క్లియర్గా కనిపిస్తుంది, అందుకే నిన్ను పెద్దగా టార్చర్ చేయలేకపోతున్నాను అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకున్నాడు ఆకాష్. కార్ దగ్గరకు వచ్చిన ధాత్రి ఫ్రంట్ సీట్లో కూర్చుంటే అడ్వాంటేజ్ తీసుకుంటూ ఏదో ఒకటి అంటూ ఇరిటేట్ చేస్తాడు. ఎందుకొచ్చిందిలే అని అనుకుని బ్యాక్ సైడ్ డోర్ తీసుకుని కారు ఎక్కుతూ ఉండగా అది చూసిన ఆకాష్, హలో మేడం, నేనేమీ మీ డ్రైవర్ని కాదు, మీరు ఓనర్లా వెనకాల కూర్చుని ఆర్డర్లు వేస్తే ఆర్డర్ల ప్రకారం మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి, నోరు మూసుకుని వచ్చి ముందు కూర్చోండి అంటూ కోపంగా చెప్పాడు ఆకాష్. ఆ మాటతో కొరకొర తినేసేలా అతన్ని చూస్తూ సచ్చినోడా అని తిట్టుకుంటూ వచ్చి ముందు సీట్లో కూర్చుంది ధాత్రి. రెడీనా అడిగాడు ఆకాష్. దేనికి? మొహమంతా వికారంగా పెట్టుకుని అడిగింది ధాత్రి.
అదే అతిథి అని నువ్వు వేసుకున్న ముసుగు తీసేసి నా దాత్రిగా మారడానికి అంటూ చెప్పాడు ఆకాష్. అలా మారలేను అనే కదా నీ ధైర్యం. ఒకవేళ మారగలిగితే కనుక ఈ పాటికి నీకు నా చేతిలో ఒక రౌండ్ పడితే పూజ అయిపోయేది అని మనసులో తిట్టుకుని, మార్పు అన్నది జీవితంలో ఒకేసారి జరుగుతుంది సార్. అది నా జీవితంలో ఎప్పుడో జరిగిపోయింది. ఇంకా మారడం అన్నది జరగదు అని అంటూ కారెక్కి గట్టిగా డోర్ వేసింది దాత్రి. అది చూద్దాం అని అంటూ కార్ స్టార్ట్ చేశాడు ఆకాష్. ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నాం అంటూ అడిగింది దాత్రి. నాకు ఏ పని స్టార్ట్ చేసే ముందైనా దైవాన్ని దర్శనం చేసుకోవడం సెంటిమెంట్ కాబట్టి టెంపుల్కి అంటూ తన కారు వేగాన్ని మరింత పెంచాడు ఆకాష్. పోనీలే, కట్టుకున్నవాడు పెడుతున్న కష్టాలు ఆ ఏడు కొండల వాడికైనా చెప్తే ఆదుకుంటాడేమో, పద పోని అని మనసులో అనుకుని ప్రశాంతంగా ఫీల్ అయింది దాత్రి. అప్పుడే నిద్రలేచిన సహస్ర బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ మమ్మీ కాఫీ అంటూ గట్టిగా అరిచింది. కిచెన్లో హడావిడిగా వంట చేస్తూ ఉన్న సుధకి ఆ పిలుపు వినిపించినా కూడా పెద్ద పట్టించుకోలేదు. అలా ఒక 10 నిమిషాలు అరిచి అరిచి నోరు నొప్పి రావడంతో, ఏంటి ఎప్పుడు పిలవక ముందే కాఫీ తీసుకువచ్చి ఇచ్చే మమ్మీ ఈరోజు పిలిచినా కూడా కాఫీ ఇవ్వలేదు, ఏం జరిగిందబ్బా అని అనుకుంటూ అలానే కిందకి వచ్చిన ఆమెకి సోఫాలో కూర్చుని ధర్మేంద్రతో మాట్లాడుతూ కనిపించాడు ఆకాష్. అతని వైపు చూసి, వీడెప్పుడొచ్చాడు, కనీసం వస్తున్నాను అని ఒక ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయలేదు అని మనసులో అనుకుంటూ అతన్ని పెద్ద పట్టించుకోకుండా కిచెన్లోకి వెళ్ళింది ఆమె. అక్కడ సుధా హడావిడిగా టిఫిన్స్ రెడీ చేస్తూ కనిపించింది. అదంతా చూసి, వావ్ మమ్మీ, ఈరోజు ఏంటి ఇన్ని రకాల స్పెషల్స్ రెడీ చేస్తున్నావు? నేను డాడీ ఎప్పుడు గోల చేసినా కూడా మా మొహాన్న ఆ ఇడ్లీయే కదా పడేస్తావు. అలాంటిది ఈరోజు ఇడ్లీ, దోశ, పూరి అంటూ రకరకాలు చేసేస్తున్నావు. ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తున్నారా అంటూ అడిగింది ఆమె. వస్తున్నారా ఏంటి, ఆల్రెడీ వచ్చారు. కానీ నీ అవతారం ఏంటి ఇలా ఉంది? ఈ అవతారంలో బాబు నిన్ను చూస్తే ఏమైనా ఉందా, ఏమనుకుంటాడు అంటూ కళ్ళురిమి ఆమె వైపు చూస్తూ చెప్పింది సుధా. ఎవరి బాబు, ఎవరికి బాబు? అయినా ఆ బాధ ఏదో ఆ బాబు ఏదో అనుకుంటాడు అని నేను నా అవతారం మార్చాలా అంటూ అడిగింది సహస్ర. మార్చాలా ఏంటి? మార్చాలి. లేదు అంటే బాబు ఫీల్ అవుతాడు. కనీసం పెళ్లి జరిగే వరకైనా కొంచెం పద్ధతిగా ఉన్నట్లు నటించవే అంది సుధా. ఎహే, ఇందాకటి నుంచి బాబు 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 అని ఓ తినేస్తున్నావు, ఇంతకీ ఎవరు ఆ బాబు అంటూ కోపంగా అడిగింది సహస్ర. అతను మరెవరో కాదే, ఆనంద్ బాబు. అతనే ఈ ఇంటికి కాబోయే అల్లుడు బాబు అంటూ కొంచెం సిగ్గుపడుతూ చెప్పింది సుధా. ఆ మాట విని షాక్ అయిన సహస్ర, అంటే నువ్వు చేస్తున్న ఈ ఏర్పాట్లు, హడావిడి, ఇన్ని రకాల వంటలు అన్నీ వాడి కోసమేనా అంటూ అడిగింది. ఆ మాటతో కోపం వచ్చిన సుధా ఆమె నెత్తి మీద ఒక్కటి పీకి, వాడంటే వాడు, ఆయన, అర్థమైందా? ఆయన అని మాత్రమే పిలవాలి. వాడు, వీడు, పనివాడు అని ఏమైనా పిలవాలి అని అనిపిస్తే పెళ్ళైన తర్వాత పిలుచుకో. ప్రస్తుతానికి ఆయన గారు, ఏవండి, ఆనంద్ గారు ఇలా పిలవడం ప్రాక్టీస్ చెయ్యి అంటూ వార్నింగ్ ఇచ్చింది సుధా. దానితో ఆమె కొట్టిన చోట తల రుద్దుకుంటూ, ఎప్పటి నుంచో ఉన్న అలవాటు ఇప్పుడు సడన్ గా మార్చుకోమంటే ఎలా మమ్మీ, అంత త్వరగా మారొద్దు అంది సహస్ర. నేను మార్చుకోమని చెప్పడం లేదు తల్లి, 10 మందిలో ఉన్నప్పుడు కొంచెం పద్ధతిగా పిలవడం నేర్చుకో అంటున్నాను. అయినా ఈ విషయాల గురించి నీకు ప్రత్యేకంగా క్లాస్ తీసుకుంటాను, కానీ ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. ఈ జిడ్డు మొహంతో నిన్ను ఆనంద్ బాబు చూస్తే ఏమైనా ఉందా? వెళ్ళు వెళ్ళు అంటూ కంగారు పెట్టింది సుధా. ఏంటో ఒక పెళ్లితో ఆడదాని జీవితం మారిపోతుంది అంటే ఏమిటో అనుకున్నాను. కానీ మరీ ఎప్పుడూ తిట్టని తల్లితో కూడా తిట్లు తినే అంతగా మారిపోతుంది అని అస్సలు ఊహించలేదు అని అసహనంగా అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది సహస్ర. ఆనంద్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ, నువ్వు చెప్పింది నిజమే ఆనంద్. ఇప్పటి వరకు మీ నాన్నగారు రియల్ క్యారెక్టర్ ఏమిటి అన్నది బయటికి రాలేదు. సరిగ్గా అది బయటికి వచ్చే సమయంలో అతను చనిపోవడం జరిగింది. ఈ కేసులో కొంచెం డెప్త్కి వెళ్ళి అతని నిజ స్వరూపం ఇది అని ప్రపంచానికి తెలియచేద్దాము అని ప్రయత్నిస్తే అది దాత్రి మెడకి చుట్టుకుంటుంది. తన విషయంలో జరిగిన అన్యాయానికి దాత్రి పగ తీర్చుకోవాలి అనుకుంది. అందుకని ప్రాణం తీయడం, చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకోవడం తప్పే. కానీ అది కూడా తను కావాలని చేసింది కాదు. కాబట్టి మనం ఈ విషయంలో ముందుకు వెళ్ళడం, ఈ కేసు వెళ్లకుండా ఈ కేసు ఇక్కడితో క్లోజ్ చేయడమే మంచిది అని నాకు అనిపిస్తుంది అన్నాడు ధర్మేంద్ర. అవును సార్, ఇప్పటికే దాత్రికి చాలా అన్యాయం జరిగింది. తను చేయని తప్పులకి చాలా మూల్యం చెల్లించింది. ఇప్పుడు చేసిన తప్పుకి శిక్షగా తన భర్తకి కూడా దూరం అవ్వాలి అని చూస్తుంది. ఇంత బాధని అనుభవిస్తున్న ఆమెకి మనం ఏం శిక్ష వేయగలం చెప్పండి? అందుకే ఇక్కడితో ఈ కేసు అయితే క్లోజ్ చేద్దాం, కానీ ఇంతటితో వదిలేయొద్దు. దాత్రి వాళ్ళ నాన్నగారు ఏ తప్పు చేయలేదు అన్న సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. వాటిని బయటికి రిలీజ్ చేస్తే అందులో దోషిగా నిలబడేది స్నేహం పేరుతో నయవంచన చేసి ఆయన్ని దారుణంగా హత్య చేయడానికి సహకరించిన ఆ గంగాధర్. ఆ గంగాధర్కి శిక్ష పడుతుంది. దానితో దాత్రి పేరెంట్స్కి న్యాయం చేశాము అన్న ఫీలింగ్ మనకి ఉంటుంది అని చెప్పాడు ఆనంద్. అయితే ఇంకా ఆలోచించడం ఎందుకు ఆనంద్? వెంటనే వాటిని మీడియాకివ్వు. నా ప్రాణ స్నేహితుడి ప్రాణం తీసిన వాడు కటకటాల వెనక నిలబడి ఉంటే చూడాలి అని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. కోపం నిండిన కళ్ళతో చెప్పాడు ధర్మేంద్ర. మీ పర్మిషన్ కోసమే ఇన్ని రోజులు వెయిట్ చేశాను సార్. ఆ పర్మిషన్ వచ్చేసింది కదా, ఇంకా వెయిట్ చేయవలసిన అవసరం లేదు. మరొక గంటలో ఆ గంగాధర్ జైల్లో ఉంటాడు అని ఆకాష్ చెప్పడంతో ప్రశాంతంగా నవ్వుకున్న ధర్మేంద్ర, ఇక్కడి వరకు బాగానే ఉంది, మరి ఆ తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నావు ఆనంద్ అంటూ ఆనంద్ని అడిగాడు. చేయడానికి ఏముంది సార్, నేను అమ్మ ప్రస్తుతం అన్నయ్య దగ్గరే ఉంటున్నాము. ఆయన సంపాదించిన ఆస్తి, ఇల్లు ఏవి మాకు వద్దు అని వదిలేసి వెళ్ళిపోయాము. అవన్నీ ఏ అనాథలకో రాసిచ్చేయాలని ఆలోచన కూడా ఉంది అంటూ చెప్పాడు ఆనంద్. దానితో 2 నిమిషాలు ఆలోచించి, నీ ఆలోచన బాగానే ఉంది, కానీ నువ్వు మీ నాన్న అక్రమంగా సంపాదించిన ఆస్తుల గురించి మాత్రమే ఆలోచించి అవి నీకు వద్దు అనుకుంటున్నావు. కానీ ఆయన స్థాపించిన ఫ్యాక్టరీలు, కంపెనీలు గురించి ఆలోచించడం లేదు. అది ప్రస్తుతం నెంబర్ 1 ప్లేస్లో ఉన్నాయి. వాటిని అలానే రన్ చేయడం వలన చాలా మందికి జీవనోపాధి దొరుకుతుంది. అలా కాకుండా ఆస్తులన్నీ అనాథలకి రాసిచ్చేసి ఆ ఫ్యాక్టరీలను మూసేస్తాను అంటే వాటినే నమ్ముకుని బ్రతుకుతున్న వారి జీవితాలు ఏమైపోతాయో ఒక్కసారి ఆలోచించు. ఎలాగో ఆస్తులు నీకు వద్దు అంటున్నావు కాబట్టి వాళ్ళ బాధ్యత తీసుకుని ఆ ఫ్యాక్టరీని అలాగే రన్ చేస్తే వాళ్ళకి మంచి చేసిన వాడివి అవుతావు. ఒక్క విషయంలో మీ నాన్నగారి గురించి కాకుండా వాటి గురించి, వాటి మీద ఆధారపడిన వారి జీవితాల గురించి ఆలోచించి నిర్ణయం తీసుకో అన్నాడు ధర్మేంద్ర. దానితో ఆలోచనలో పడ్డాడు ఆనంద్. అప్పుడే అక్కడికి వచ్చి, అబ్బా ఇంకా ఎంతసేపండి, బాబు వచ్చి చాలా సేపు అయింది, కొంచెం టిఫిన్ చేయనివ్వండి, ఆ తర్వాత మీ మాటలు మళ్ళీ మొదలు పెట్టవచ్చు అంటూ విసుక్కుంది.
సుధా. దానితో పదవయ్యా ఆనందు, ఇప్పుడు నీకు టిఫిన్ పెట్టకుండా ఇక్కడే నేను కూర్చోబెడితే మీ అత్తగారు నా మీద అలిగినా అలుగుతుంది అని అంటూ చిన్నగా నవ్వుతూ అతన్ని తీసుకువెళ్లి డైనింగ్ టేబుల్ ముందు కూర్చోబెట్టాడు ధర్మేంద్ర. అప్పుడే అందంగా రెడీ అయ్యి కిందకి దిగిన సహస్ర గుడ్ మార్నింగ్ ఆనంద్ అంటూ అతనికి చెప్తూనే వచ్చి అతనికి కనిపించే విధంగా అతనికి ఎదురుగా కూర్చుంది. కానీ అప్పటికే ధర్మేంద్ర చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్న ఆనంద్ ఆమె విష్ని కానీ ఆమెని కానీ ఏమాత్రం పట్టించుకోలేదు. దానితో బుంగమూత పెట్టుకుని కోపంగా అతని వైపే చూస్తూ ఉంది సహస్ర. సడన్ బ్రేక్ వేసి కారు ఆగడంతో కనురెప్ప కూడా వేయకుండా ఆకాశ వైపు చూస్తూ ఉన్న దాత్రి ఒక్కసారిగా ముందుకు తూలి పడింది. అది ముందుగానే ఊహించిన ఆకాష్ ఆమె పడకుండా తన చేతిని అడ్డుపెట్టి, నేను చాలా అందంగా ఉంటాను, హ్యాండ్సమ్గా ఉంటాను. ఎవరైనా ఒక్కసారి నా వైపు చూస్తే తన చూపుని కూడా తిప్పుకోలేరు అని నాకు బాగా తెలుసు. కానీ మరీ ఇలా ప్రపంచాన్ని మర్చిపోయి మరీ పరజ్ఞానంలో ఉంటే ప్రమాదాలు జరిగిపోతాయి. కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండండి అన్నాడు ఆకాష్. దానితో కోపంగా అతని వైపు చూస్తూ, నేనేమి మీ అందానికి ముద్దురాలనైపోయి మీ వైపు చూడడం లేదు సార్. ఇంత జిడ్డు కేసుని ఎలా వదిలించుకోవాలో అర్థం కాక తల బాదుకుంటూ మీ వైపు చూస్తున్నాను. ఆ విషయం కూడా మీకు అర్థం కావడం లేదా అంది దాత్రి. అలా బాదుకుని బాదుకుని మీ తల బొప్పి కడుతుంది తప్ప నన్ను వదిలించుకునే మార్గం మీకు దొరకదు. ఒకవేళ దొరికినా అది సాధ్యపడదు. కానీ మూసుకుని దిగండి, గుడి వచ్చింది అని ఆకాష్ అనడంతో విసుగ్గా అతని వైపు చూసి కిందకి దిగిన దాత్రికి ఆ గుడిని చూడగానే ఒక్కసారిగా నీరసం వచ్చేసింది. అది ముందుగానే ఊహించిన ఆకాష్ ఆమె ఎక్స్ప్రెషన్ చూసి కన్నింగా నవ్వుకున్నాడు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఎపిసోడ్. ఆ గుడిని చూసి దాత్రికి ఎందుకు నీరసం వచ్చింది, అది చూసి ఆకాష్ ఎందుకు నవ్వుకున్నాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.